రానున్న వర్షాకాలం దృష్ట్యా శ్రీకాళహస్తి పట్టణంలో మురుగునీరు ప్రవహించే పెద్ద కాలువలు కన్నలి, ఓటేరు, నాగులగుంట, చెంబేడు, ఒడ్డేరు కాలువల్లోని చెత్తా చెదారాలను తీసివేస్తూ కాలువలను శుభ్రపరుస్తున్న పనులను పురపాలక సంఘం కమిషనర్ రమేష్ బాబు పరిశీలించారు. శ్రీకాళహస్తి మున్సిపల్ కమిషనర్ రమేష్ బాబు మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మరియు స్థానిక ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి ఆదేశాల మేరకు రానున్న వర్షాకాలం దృష్ట్యా ఎక్కడా కాలువల్లో నీరు చేరి ప్రజలు ఇబ్బంది పడకుండా శ్రీకాళహస్తి పట్టణంలో మురుగునీరు పోయే పెద్ద కాలువలు కన్నలి, ఓటేరు, నాగులగుంట, చెంబేడు, ఒడ్డేరు కాలువల్లోని చెత్తా చెదారాలను తీసివేసి పరిశుభ్రంగా ఉంచే కార్యక్రమాన్ని నేటి నుంచి ప్రారంభించామన్నారు. గత 4 రోజుల క్రితం స్థానిక ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి ఈ కాలువను పర్యవేక్షించి ఈ కాలువల్లోని చెత్తా చెదారాలను తీసివేసి శుభ్రమైన వాతావరణంలో ప్రజలు ఉండేలా కార్యాచరణ చేపట్టాలని ఆదేశాలు జారీ చేయడంతో నేటి నుంచి కాలువలను శుభ్రం చేసే ప్రక్రియ కార్యక్రమానికి శ్రీకారం చుట్టామని, ప్రజలు కూడా కాలువల్లో చెత్తా చెదారం వేయకుండా పరిశుభ్రంగా ఉంచేలా చూడాలన్నారు. ఇంట్లో ఉన్న చెత్తా చెదారాన్ని పురపాలక సంఘం సిబ్బంది వారి వారి ఇళ్లకు వచ్చినప్పుడు వారికి అందజేసి చెత్తరహిత శ్రీకాళహస్తిగా ఉంచాలని కోరారు. రానున్న వర్షాకాలంలో కాలువల్లో చెత్త ఉండడం వలన దోమలు ప్రబలి ప్రజల అనారోగ్యం పాలవుతారని, కాబట్టి ప్రజలు ఇప్పటి నుంచే కాలువలను శుభ్రంగా ఉంచేలా దృష్టి సారించాలని కోరారు.
కాళహస్తి పట్టణంలో పెద్ద డ్రైన్లన్నీ కూడా ముఖ్యంగా ఓటేరు కాలువ, అలాగే నాగులగుంట కాలువ, కన్నలి కాలువ, చెంబేడు కాలువ, తర్వాత గొడ్డేరు, ఈ కాలువలన్నింటినీ కూడా పూడిక తీసి రాబోయే వర్షాకాలం సీజన్లో ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఎక్కడా కూడా నీరు నిలవకుండా చర్యలు తీసుకోవాలని మన గౌరవ ముఖ్యమంత్రి గారు, అలాగే మన స్థానిక శాసనసభ్యులు శ్రీ బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి గారు కూడా ఆదేశాలు జారీ చేసి ఉన్నారు. గత 2 రోజుల క్రితం మన స్థానిక శాసనసభ్యులు గారు ఈ కాలువలన్నీ కూడా పర్సనల్గా నడిచి తిరిగి పరిశీలించి ఎలా చేయాలనే దాని మీద సూచనలు కూడా ఇస్తున్నారు. వారి సూచనల మేరకు ఈ రోజు నుంచి ఈ కార్యక్రమాన్ని మన కాళహస్తి పట్టణంలో ప్రారంభించుకుంటున్నాం. ప్రజలు కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములయ్యి కాలువల్లో ఎటువంటి చెత్త కూడా వేయకుండా కాలువలన్నీ కూడా పరిశుభ్రంగా ఉంచేదానికి వారి వంతు సహకారం ఈ సందర్భంగా అందించాలని కోరుకుంటూ, భవిష్యత్తులో రాబోయే సీజన్లో కూడా ఎటువంటి వైరల్ ఫీవర్స్ ఏమి రాకుండా పట్టణాన్ని శానిటేషన్ పరంగా పరిశుభ్రంగా ఉంచేదానికి పురపాలక సంఘం తరపున ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామని తెలియజేస్తున్నాం.